క్యాలెండర్స్లో డేట్ నోట్ చేసుకోండి, ఎందుకంటే క్లారిటీ వచ్చేసింది. The greatest rivalry in cricket India versus Pakistan ఎప్పుడు జరగబోతోందో. February 23 champions trophy 2025లో India versus Pakistan match February 23న జరగబోతోంది. అది కూడా ఒక న్యూట్రల్ వెన్యూలో యూఏఈలో దుబాయ్లో జరగబోతోంది. చాలా రోజుల పాటు ఒక డౌట్, సందిగ్ధత ఏర్పడింది అనమాట. ఇండియా పాకిస్తాన్కి వెళ్ళదు అని తెగేసి చెప్పడంతో అసలు ఇండియా మ్యాచ్లు ఎక్కడ జరుగుతాయి, పాకిస్తాన్ మరోవైపు హోస్టింగ్ మా దేశంలోనే చేస్తాం, వేరే దేశంలో చెయ్యము, న్యూట్రల్ వెన్యూ కూడా ఒప్పుకోమని చెప్పడంతో చాలా రోజులుగా ఒక డిస్కషన్స్ నడుస్తూనే ఉన్నాయి ఐసీసీ, పీసీబీ అండ్ బీసీసీఐ మధ్య. దానికి లేటెస్ట్గా క్లారిటీ వచ్చిందనమాట. ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఫిబ్రవరి 19th నుంచి మార్చ్ 9th వరకు జరిగే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా మ్యాచ్లన్నీ న్యూట్రల్ వెన్యూలో యూఏఈలోని దుబాయ్లో జరగబోతున్నట్టు ఐసీసీ క్లారిటీ ఇచ్చేసింది. షెడ్యూల్ కూడా విడుదల చేసింది అనమాట. సో షెడ్యూల్లోకి ఆ డీటెయిల్స్లోకి ఇండియా పాకిస్తాన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చెప్పుకునే ముందు బేసిక్స్ చెప్పుకుందాం. ఫిబ్రవరి 19th నుంచి మార్చ్ 9th వరకు champions trophy. గ్రూప్ ఏలో ఇండియా, బంగ్లాదేశ్, పాకిస్తాన్, న్యూజిలాండ్ ఉంటాయి. గ్రూప్ బిలో
Afghanistan, Australia, England, South Africa ఉంటాయి.
ఎనిమిది టీమ్స్ మధ్య మాత్రమే జరిగే champions trophy ఇది. సో గ్రూప్ ఏ, గ్రూప్ బిలా ఉంటాయి. ఒక్కో టీం మిగతా టీమ్స్తో ఒక్కొక్క మ్యాచ్ ఆడుతుంది. టాప్ 2 టీమ్స్ సెమీఫైనల్స్కి వెళ్తాయి, రెండు గ్రూప్స్ నుంచి. ఇది జరగబోయి ఇండియా మ్యాచెస్ ఏంటంటే ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో, 23న పాకిస్తాన్తో, మళ్ళీ మార్చ్ 2న న్యూజిలాండ్తో. ఇవన్నీ కూడా దుబాయ్లోనే జరుగుతాయి, యూఏఈ అండ్ దుబాయ్లో. ఇండియా ఒకవేళ సెమీఫైనల్కి వెళ్తే మార్చ్ 4th మన సెమీఫైనల్ ఉంటుంది, అది కూడా దుబాయ్లో ఉంటుంది. సెమీఫైనల్ గెలిచి మన వాళ్ళు ఒకవేళ ఫైనల్కి వెళ్తే అది కూడా దుబాయ్లోనే ఉంటుంది. ఒకవేళ మన వాళ్ళు వెళ్ళకపోతే అప్పుడు పాకిస్తాన్లో ఫైనల్ జరుగుతుంది, లాహోర్లో అనమాట. ఇది షెడ్యూల్ మీద క్లారిటీ. అయితే ఇంత ఈజీగా పాకిస్తాన్ న్యూట్రల్ వెన్యూకి ఎలా ఒప్పుకుంది అంటే ఒక రకంగా వాళ్ళు విజయం సాధించారేమని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు 2023 వరల్డ్ కప్ టైంలో కూడా ఫస్ట్ అంతా ఇండియాకి రాము రాము మాకు న్యూట్రల్ వెన్యూ కావాలని చాలా చెప్పారు. కానీ అసలు అదేం కుదరలేదు, వాళ్ళు ఇండియాకి వచ్చి ఆడారు. కానీ ఈసారి ఒక రకంగా చిన్న పట్టు సాధించారని చెప్పుకోవాలి. అదేంటంటే ఇప్పటి నుంచి మొదలుకొని రాబోయే అన్ని ఐసీసీ ట్రోఫీల్లో ఇండియా పాకిస్తాన్కి రావక్కర్లేదు, పాకిస్తాన్లో జరిగే మ్యాచ్లు న్యూట్రల్ వెన్యూలో జరుగుతాయి. అదే సమయంలో పాకిస్తాన్ కూడా ఇండియాకి రావక్కర్లేదు అన్నట్టుగా ఐసీసీ డిసైడ్ చేసింది అనమాట రాబోయే అన్ని టోర్నమెంట్స్కు. ఎందుకంటే 2025 ఉమెన్స్ ODI world cup ఇండియాలోనే జరుగుతుంది, అందులో పాకిస్తాన్ మ్యాచ్లన్నీ కూడా న్యూట్రల్ వెన్యూలో జరుగుతాయి. నెక్స్ట్ 26లో men's T20 world cup India and Sri Lanka joint hosting, ఇండియాలో పాకిస్తాన్ ఒక్క మ్యాచ్ కూడా ఆడక్కర్లేదు. ఆ తర్వాత 2028లో ఉమెన్స్ T20 world cup పాకిస్తాన్లో జరుగుతుంది. ఆ పాకిస్తాన్లో జరిగే మ్యాచ్లో కూడా ఇండియా అక్కడ ఆడక్కర్లేదు, న్యూట్రల్ వెన్యూ. అంటే రాబోయే ఏ ఐసీసీ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయినా సరే మెన్స్ ఉమెన్స్ సంబంధం లేకుండా అన్ని న్యూట్రల్ వెన్యూలోనే జరుగుతాయి అనమాట. ఇక మీదట ఎవరి హోమ్ గ్రౌండ్లో వాళ్ళు ఆడే అవకాశం ఉండట్లేదు. సో ఆ రకంగా ఇద్దరి మధ్య ఉన్న ఆ టెన్షన్ని ఐసీసీ చర్చల ద్వారా ఇలాగా సెట్ చేసింది అనమాట. సో అది సంగతి. ICC champions trophy schedule వచ్చేసింది ఫిబ్రవరి 19th నుంచి. క్యాలెండర్స్ మార్క్ చేసుకోండి. ఫిబ్రవరి 23న the greatest rivalry మరోసారి చూడబోతున్నాం, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. మరి ఎలా ఉండబోతుంది? మరి మన వాళ్ళు ఒక ఏడాది తిరిగేలోపై ఇంకో ఐసీసీ ట్రోఫీ కొట్టేస్తారా? 2017 తర్వాత 8 ఏళ్ల తర్వాత ఈ champions trophy జరుగుతోంది. 2017లో మనం ఫైనల్లో ఓడిపోయాము. అంతకుముందు 13లో గెలిచాము మనమే, 17లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోయాము. మరి ఈసారి కూడా ఫైనల్కి వెళ్ళి ఆ కప్పు కొట్టేస్తారా? Let's see.